పరిమళ గారికి, ఆనందనాయుడు గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కూటమి విషయానికి వస్తే మా ప్రచారం అప్పటి నుంచి కూడా నేను నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్యేనైనా కూడా శాసనసభ్యురాలనైనా కూడా నన్ను ప్రచారం అప్పటి నుంచి కూడా కూటమి నాయకులు అందరూ కూడా అటు జనసేన కానీ ఇటు బీజేపీ కానీ అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తూ నా ప్రచారంలో కూడా అందరూ నాకు తోడుండి కష్టపడడం జరిగింది. దీనివల్లే ఈరోజు మనకు సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇంత మెజారిటీ వచ్చింది. ఇలాగే మిత్రపక్షాలు జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం నాయకులు కానీ ఇలాగే ఐకమత్యంగా ముందుకెళ్తూ తర్వాత కూడా అవతల పార్టీ వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా మనందరం కూడా కలిసి ముందుకు అడిగేయడానికి అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మీటింగ్ లో కూడా మా అందరికీ ఒకటే చెప్పారు, కూటమి నాయకులందరినీ కూడా గౌరవిస్తూ మిత్రపక్షాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళమని మా అందరికీ కూడా చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ప్రధానంగా ఉన్న ఏఎంసీ చైర్మన్ గా జనసేనకి ఇచ్చాం. అలాగే ఈ రోజు ఈ టెంపుల్ చైర్మన్ గా బీజేపీ ఆదినారాయణ రెడ్డి గారికి ఇచ్చాం. కూటమి ప్రభుత్వాన్ని మేము ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ వచ్చాము. కూటమి నాయకులు కూడా మాకంతే సపోర్ట్ చేశారు. మీకు అందరికీ తెలుసు, ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు నన్ను 1 to 1 పిలవడం జరిగింది. అందులో ఆయన ఎమ్మెల్యే రిపోర్ట్ కార్డు ఇచ్చినప్పుడు అందులో మనకు కూటమి నాయకులు ఎలా ఉన్నారు, మిత్రపక్షాలు ఎలా ఉన్నారంటే దాంట్లో ఎలాంటి అలిగేషన్స్ లేకుండా కూటమి ప్రభుత్వం నాకు 0% వచ్చింది. అంటే ఎలాంటి అలిగేషన్స్ లేవని పర్సంటేజ్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. సూళ్లూరుపేట నియోజకవర్గంలో అందరు ఇలాగే కలిసి ముందుకెళ్లాలని, ఇంకా మీదట కూడా ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు కమిటీ ఏర్పడిన చైర్మన్ గారు కానీ అలాగే మెంబర్స్ అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది, అదే నేను కూడా చెప్పదలుచుకున్నాను. ఈ రోజు ఈ కమిటీకి ఏర్పడిన ప్రతి ఒక్కరు కూడా కలిసి పనిచేస్తూ ఈ ఆలయ డెవలప్మెంట్ కోసం ముందు మన దయాకర్ రెడ్డి గారు చెప్పినట్టు బిఫోర్ ఆదినారాయణ రెడ్డి గారు లేకపోతే కమిటీ మెంబర్స్ తర్వాత కమిటీ అన్నట్టు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఆలయ డెవలప్మెంట్ కోసం ముందంతా ఎలా జరిగిందో దానికంటే ఎక్కువగా కష్టపడి ఇంకా ఈ ఆలయ డెవలప్మెంట్ కోసం కానీ అలాగే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కార్తీక మాసం అప్పుడు కానీ లేదా శివరాత్రి అప్పుడు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరంతా ఆర్గనైజ్ చేసి ఈ ఆలయ కమిటీని మంచిగా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ శివయ్య మీకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చారు. ఇది ఒక పదవిలా కాకుండా ఒక బాధ్యతలా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేయాలని ఇక్కడ స్టేజ్ మీద ఉన్న మెంబర్స్ అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే శివయ్య ఆశీస్సులు లేనిదే ఏది జరగదు. ఆయన ఆశీస్సులు మీ మీద ఉన్నాయి. దాన్ని నిలబెట్టుకుంటూ ఈ కమిటీని గట్టిగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు మీకు. ఎందుకంటే నిజంగానే మీ యొక్క సంపూర్ణ సహకారం లేకపోతే ఈ కమిటీ సాధ్యమయ్యేది కాదు. కూటమి స్ఫూర్తిని నిలబెట్టుకుంటూ రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి నియోజకవర్గంగా తీసుకెళ్లామని 0% కంప్లైంట్స్ తోటి ఒక కుటుంబంలో నడుపుతూ నాయకత్వం వహిస్తూ మీకు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ కూడా దయచేసి ఇక్కడ చాలా మంది వచ్చారు, దయచేసి పెద్దలందరికీ అన్న అందరికీ దయచేసి సహకరిద్దాం. హాలు చిన్నదిగా ఉంది. ముందుగా అందరినీ సత్కరించేందుకు చాలా మంది వారి యొక్క మిత్రులు కావచ్చు, కుటుంబ సభ్యులు, స్నేహితులు చాలా మంది వచ్చారు. అదేవిధంగా సభ్యుల యొక్క వాళ్ళు కూడా వచ్చారు. కాబట్టి వరుస క్రమంలో అందరూ, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అలా ఉంది కాబట్టి అటువైపుగా వచ్చి కుడి చేతి వైపు అన్న, కుడి చేతి వైపుగా వచ్చి ఎడమ చేతి వైపు అన్న కింద నుంచి అటు. నేను అడిగినట్టు ఒక అవకాశం మాకు.